వైఎస్ఆర్సీపీకి చెందిన ఎమ్మెల్సీ, ఆ పార్టీ సీనియర్ నాయకుడు MARRI RAJASEKHAR పార్టీ మారనున్నారా? జిల్లాలోనూ CHILAKALURIPET నియోజకవర్గంలోనూ ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగుతూ పార్టీ కష్టకాలంలో ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరించారు. నాటి ఉప ఎన్నికల్లో గెలుపు కోసం పాటుపడిన MARRI RAJASEKHAR పార్టీ మారుతున్నారంటే ముందుగా నమ్మరు. కానీ వైసీపీలో ఆయన పడ్డ అవమానాలు, సరైన ప్రాతినిధ్యం ఇవ్వకపోవడం తదితర అంశాలతో పాటు ఇటీవల కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండటం కూడా MARRI RAJASEKHAR పార్టీని వీడుతున్నారన్న వాదనకు బలం చేకూరుస్తున్నాయి. సంక్రాంతిలోపు ఆయన అనుచరులతో పార్టీ మారనున్నట్లు ప్రచారం జరుగుతుంది. వైసీపీలో అడుగడుగునా అవమానాలే. మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ సోమేపల్లి సాంబయ్య వారసుడిగా రాజకీయాల్లోకి ప్రవేశించిన MARRI RAJASEKHAR పేదల లాయర్గా పిలుచుకునేవారు. 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థిగా తొలిసారి పోటీ చేసిన MARRI RAJASEKHAR TDP కి చెందిన Prathipati Pulla Raoపై గెలిచారు. ఆయన పాలన కాలంలోనే నియోజకవర్గంలో అంతర్గత రోడ్లు, లోలెవల్ చాప్టాలు, పసుమర్రు, నరసరావుపేట, చిరుమామిళ్ల లాంటి పెద్ద బ్రిడ్జిలు ఏర్పాటయ్యాయి. ఆ తర్వాత వైసీపీ ఆవిర్భావం తర్వాత ఆ పార్టీలో చేరిన MARRI RAJASEKHAR పార్టీలో కీలక నేతగా వ్యవహరించారు. కానీ అనూహ్యంగా 2019 ఎన్నికల్లో ఎన్ఆర్ఐ VIDADALA RAJINI పార్టీలో చేరిన కొద్ది రోజుల్లోనే టికెట్ కేటాయించారు. ఎన్నికల్లో ఆమెను గెలిపిస్తే ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రిని చేస్తానని వైసీపీ అధినేత జగన్ ఎన్నికల సభలో హామీ ఇచ్చారు.
అది రాజశేఖర్ అన్న విషయం కూడా చెప్పాలి. అన్న నేను అడిగిన వెంటనే తన సీటును కూడా సాక్రిఫైస్ చేశాడు. అన్న బీసీలకు ఇవ్వాల్సి వస్తా ఉంది, సామాజిక న్యాయం చేయవలసి వస్తా ఉంది, నీ సీటును నీ సాక్రిఫైస్ కావాలన్నా అని చెప్పి నేను అడిగినప్పుడు అన్న ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టలేదు. రాజశేఖర్ అన్నను నా గుండెల్లో పెట్టుకుంటానని చెప్తా ఉన్నాను. మీ అందరికీ నేను ఇంకొక హామీ కూడా ఇస్తా ఉన్నా, CHILAKALURIPETను మీరు గెలిపించండి, రాజశేఖర్ అన్నను మంత్రిని కూడా చేస్తాను అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను.
అన్ని రకాలుగా తోడుగా ఉంటాను అని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
మంత్రి పదవి మాట దేవుడెరుగు. 5 ఏళ్ల కాలంలో VIDADALA RAJINI మంత్రిగా చేసి రాజశేఖర్కు ఎమ్మెల్సీ ఇవ్వడానికి సైతం వెనుకంజ వేశారు. ఎన్నికలకు ముందు ఏడాదిలో మర్రికి కేవలం ఎమ్మెల్సీ పదవితోనే సరిపెట్టారు. 5 ఏళ్ల పాటు అధికారం ఉన్న MARRI RAJASEKHAR వర్గం ప్రతిపక్షంలో కన్నా దారుణమైన పరిస్థితి అనుభవించారు. అప్పట్లోనే పలుమార్లు వివిధ పార్టీల అధినేతల నుంచి తమ పార్టీలోకి రావాలని ఆహ్వానం వచ్చినా MARRI RAJASEKHAR నిరాకరించారు. కానీ ప్రతి సందర్భంలోనూ ఎదురైన అవమానాలతో పార్టీ మారాలనే ఆలోచనకు వచ్చినట్లు తెలుస్తుంది. TDP వైపే మెగ్గు. ఇటీవల రైతు సమస్యలపై జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేయాలని వైసీపీ అధిష్టానం పిలుపునిచ్చింది. అయితే ఆ కార్యక్రమానికి MARRI RAJASEKHAR హాజరు కాలేదు. అనంతరం ఆయన జనసేనలో చేరుతున్నారన్న వార్తలు వచ్చాయి. అయితే గతం నుంచి నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మరో కేంద్ర మంత్రితో మర్రికి ఉన్న సంబంధాల దృష్ట్యా TDPలోకి వెళ్లే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. వైసీపీ నుంచి ఎమ్మెల్సీగా ఉన్న పదవికి రాజీనామా చేస్తారా? ఆయనకు ఆ పార్టీ నుంచి ఎటువంటి హామీలు లభించనున్నాయన్న అంశాలపై చర్చ కొనసాగుతుంది. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.